హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Padmaja, Padmaja house wife. అయితే ఈరోజు వీడియో ఏంటంటే, నా దగ్గర రకరకాల గవ్వలు ఉన్నాయని అప్పుడు ఒక వీడియో పెట్టాను కదా. ఇప్పుడు ఆ గవ్వలతోనే నా దగ్గర ఒక పాత ఫోటో ఫ్రేమ్ ఉంటే అది పగిలిపోతే దానికి అలా క్లాత్ అంటించేసాను. ఆ గవ్వలతోనే చక్కగా అమ్మాయి షేప్ వచ్చేటట్టు అలా పెట్టాను. కింద ఏదో గడ్డిలో అలా చక్కగా మళ్ళీ ఆ శంకు శంకు కొన్ని శంకులు, కొన్ని గవ్వలు, అలా రకరకాల రాళ్ళు, అలా ఆ రాళ్ళ మీద నుంచున్నట్టుగా అలా అమ్మాయి బొమ్మ చేశాను. చూడండి ఎంత బాగుందో. కొన్ని గవ్వలు మన ఆలోచనకు తగ్గట్టు కొంచెం ఆ షేప్ వచ్చేటట్టు అలా అదిగోండి అలా తలకేమో అలా కలర్ వేసాను, తల షేప్ వచ్చేటట్టు. కొన్ని చిన్న చిన్న మార్పులతో మళ్ళీ అదిగో అట్లా మా ఇంట్లో డైనింగ్ టేబుల్ మీద తీసానండి ఫోటో. చూడండి ఎంత అందంగా ఉందో. ఇలా పిల్లలకు కూడా ఇంట్లో రేపు సంక్రాంతి సెలవులు అయ్యి వస్తామని నేర్పించండి చక్కగా.